Vijayawada Indrakeeladri అమ్మవారి ఆలయంలో ఉత్సవ కమిటీ సభ్యులు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి కొత్త పట్టు వస్త్రాలు సమర్పించారు. దుర్గగుడి ఆలయ చైర్మన్ తో పాటు కమిటీ సభ్యులు వెళ్లి అమ్మవారికి సారెని సమర్పించారు. పది రోజుల నుంచి ఉత్సవ కమిటీ సభ్యులు భక్తులు సేవలందిస్తూ వస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ బిందు అందిస్తారు.
రోజు మహిషాసుర మర్దిని అలంకారం రోజు ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరూ కలిసి సారెని సమర్పిస్తున్నారు. ఈ ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరూ కలిసి ఎవరైతే అమ్మవారు ఉన్నారో అమ్మవారికి పట్టు వస్త్రాలు మరియు సారెని సమర్పిస్తున్నారు. అయితే చైర్మన్ గారి తరపున కూడా సారే కూడా చైర్మన్ గారు మరియు ఉత్సవ కమిటీ మెంబర్స్ తరపున కూడా సారెని సమర్పిస్తున్నారు. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పిండి వంటలు, పళ్ళు మరియు పట్టు వస్త్రాలతో కూడా అమ్మవారిని ఈ రోజు వరకు సారెని సమర్పించడం అనేది ఒక విశిష్టతగా ఉంది. అయితే ఈ నవరాత్రులు పది రోజులు కూడా ఇన్ని రోజుల్లో కూడా ఈ రోజు దసరా ముందు రోజు అయితే వీరు సారెని సమర్పించడం చాలా వరకు ఇక్కడ ఆకర్షణీయంగా నిలిచింది. అయితే మనతో పాటు చైర్మన్ ఉన్నారు, వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
బీజేపీ వాళ్ళు రండి.
ఈ రోజు అమ్మవారికి ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరూ కలిపి సారెని సమర్పిస్తున్నారు, దీని మీద ఉన్నారు
ఓం శ్రీ కందుర్గానమ్మ. మరి ముందుగా మరి ఈ పండగల్లో పదో రోజైన శ్రీ మహిషాసుర మర్దిని దేవి అవతారం మరి రాష్ట్ర ప్రజలందరికీ నేను దసరా శుభాకాంక్షలు చెప్తున్నాను. మరి అలాగే మమ్మల్ని అందరినీ చైర్మన్గా నన్ను మరి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని నియమించినందుకు, అట్లాగే కూటమిలోని ఈ మూడు పార్టీలు నియమించినందుకు ఆయన ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆ తల్లి దీవెనలు ఆయనకు ఉండాలని, ఆయన శక్తి ఇవ్వాలని, ఆయనకి రాష్ట్రం అభివృద్ధి కోసం, ఈ అట్టడుగు వర్గాల అభివృద్ధి కోసం పనిచేయడం కోసం ఆయనకి ఆ తల్లి దీవెనలు ఉండాలని మేమంతా కూడా, నేను మా ఉత్సవ కమిటీ మెంబర్లంతా కూడా కోరుకుంటున్నాం. అలాగే మరి మేము నిన్న నిన్న మొన్న అనుకుని ఈరోజు ఘనంగా ఆ తల్లికి, ఆ తల్లి దేవులకి, ఈ ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ ఉండాలనే ఉద్దేశంతో మేము ఈరోజు మా కమిటీ తరఫున, ఉత్సవ కమిటీ తరఫున సారా చీర ఘనంగా ఈరోజు తీసుకెళ్ళబోతున్నాం. ఇప్పుడు కొన్ని నిమిషాల్లో. Thank you.
Sir చెప్పండి, అమ్మవారికి సారెని సమర్పిస్తున్నారు ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరూ కలిసి కూటమి ప్రభుత్వం తరఫున సారెని అయితే అమ్మవారికి సమర్పించున్నాను, చెప్పండి సార్.
ఆంధ్రప్రదేశ్లో గతంలో ఉన్న ప్రభుత్వం రాక్షస పాలన అంతమయ్యి సుఖ సంతోషాలతో వర్ధిల్లుతున్న ఈ సమయంలో ఉత్సవ కమిటీ తరపున మూడు పార్టీలకి సంబంధించి ఉమ్మడి కూటమి తరపు నుంచి ఈ సారిని మా చైర్మన్ ద్వారా ద్వారా అలాగే సభ్యులందరి ద్వారా సమర్పించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అమరావతి అభివృద్ధి జరగాలని, అలాగే ఇవాళ ఉన్న ప్రజలందరూ ఇంతకు ముందున్న ఇబ్బందుల నుంచి, ఈతి బాధల నుంచి బయటపడ్డారు కాబట్టి ఒకసారి ఆమెకి నమస్కారాలు తెలియజేసుకోవడానికి అమ్మవారికి సారి సమర్పించడం జరుగుతుంది.
సార్ చెప్పండి సార్, ఉత్సవ కమిటీ తరఫున మీరు కూడా మెంబరు, మీరు ఏ ఎక్కడి నుండి వచ్చారు, సారెని సమర్పిస్తున్నారు కదా చెప్పండి.
జై దుర్గా భవాని.
ఫస్ట్గా దసరా నవరాత్రుల శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. పది రోజులుగా అమ్మవారిని దర్శించుకున్న ప్రజలందరం మా మా ఉత్సవ కమిటీ మెంబర్లు అందరం కూడా పది రోజుల నుంచి ఇక్కడ ఉండి పదో రోజున మహిషాసురమర్దిని అవతారంలో కొలువై ఉన్న అమ్మవారికి మన ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరి తరపున ఒక బీజేపీయే కానీ, ఒక జనసేనయే కానీ, ఒక టీడీపీయే కానీ అలయన్స్లో ఈ యొక్క ఉత్సవ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ యొక్క ఏర్పాట్లు అందరం కలిపి తల ఇంతని వేసుకుని అమ్మవారికి పట్టు వస్త్రాలు అన్ని ఇంట్లో చెల్లెలికి ఎలా అయితే సార పెడతామో అలా ఆడబిడ్డకి అలా సార తీసుకొని అమ్మవారి నవరాత్రులు మాకు చాలా ఆనందంగా ఉంది ఈ సార తీసుకెళ్ళడం. అలానే మన ఇది చైర్మన్ గారు, ఈఓ గారుతో మేము వెళ్ళబోతున్నాము. పట్టు వస్త్రాలతో సార పెట్టి బ్రహ్మాండంగా విజయం చేకూరాలని కోరుకుంటూ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము.
సార్ చెప్పండి సార్, అమ్మవారికి సారే సమర్పిస్తున్నారు, ఉత్సవ కమిటీ తరఫున మీరు కీలకమైన మెంబర్ కూడా దాంట్లో, దీన్ని బట్టి అమ్మవారికి సారెని సమర్పించడం ఎలా అనిపిస్తుంది?
దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా ఏదైతే ఇంద్రకీలాద్రిపై అమ్మవారు వెలిసి ఉన్నటువంటి క్షేత్రంలో ఉత్సవ కమిటీ సభ్యుల తరపున ఈరోజు అమ్మవారికి పట్టు వస్త్రాలతో చీరా సారను కూడా సమర్పించడం జరుగుతుంది. మా ముఖ్య ఉద్దేశం అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకునేది ఏమనకంటే రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలందరూ పాడి పంటలతో ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలి. ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రజలందరికీ అభివృద్ధి సంక్షేమం అందించే శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని కూడా కలిగించాలని, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యాలతో సుఖ సంతోషాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇంద్రకీలాద్రిపై వెళ్తున్నటువంటి అమ్మవారిని ఉత్సవ కమిటీ సభ్యులందరితో కలిసి పట్టు వస్త్రాలతో, చీర సారలతో, పసుపు కుంకుమలతో అమ్మవారికి చీర సారం సమర్పించడం జరుగుతూ ఉంది.
మేడం చెప్పండి, ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరూ కలిసి సారెని సమర్పిస్తున్నారు, దీని మీద
ఈసారి ఉత్సవ కమిటీ కూటమి తరఫు నుంచి నూట మూడు మందిని వేయడం జరిగింది. మరి అమ్మవారికి ఈరోజు మహిషాసురమర్దిని అవతారంలో ఈరోజు అమ్మవారికి పానకం, వడపప్పు అమ్మని చల్లబరచడానికి మరి అందరం కూడా ఈరోజు సారెని సమర్పించబోతున్నాం. ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో అమ్మ దయ వలన అందరికీను అమ్మ దయ ఉండాలని చెప్పి మా కమిటీ సభ్యుల నుంచి అమ్మవారిని ప్రార్థించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు చైర్మన్గా గాంధీ గారు, అదేవిధంగా ఈవో గారు కానివ్వండి, సిపి గారు కానివ్వండి, ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది.
చూసారు కదా, ఉత్సవ కమిటీ మెంబర్స్ తరపున అయితే ఈ రోజు అమ్మవారికి ఇంద్రకీలాద్రిపై వెలిసిన అమ్మవారికి అయితే ఈ రోజు సారెని సమర్పిస్తున్నారు. ఇది ఒక ప్రత్యేక ఆకర్షణీయంగా ఆలయ ప్రాంగణం అంతా సారెని సమర్పించడంతో అమ్మవారిని దర్శించుకోవడానికి చాలా మంది వచ్చిన నేపథ్యంలో ఈ రోజు సారెని సమర్పించడం అనేది ఒక ప్రత్యేక ఆకర్షణీయంగా ఉంది. ఆ మెంబ కమిటీ మెంబర్స్ ఎవరైతే మాట్లాడిన వాళ్ళు దాని ప్రకారం కూటమి ప్రభుత్వం అలయన్స్ ఏదైతే ఉందో బీజేపీ, టీడీపీ, జనసేన వీళ్ళు ముగ్గురు పార్టీలు కలిపి కూడా ఈ సారెని సమర్పించడం ఒక విశిష్టతని ఈ సారెని సమర్పించడం, వాళ్ళతో పాటు చైర్మన్ చైర్మన్ గారితో కూడా కలిపి సారెని అయితే సమర్పించడం ఒక విశిష్టతగా మారింది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆలయ ప్రాంగణం అంతా ఈ ఉత్సవ కమిటీ మెంబర్స్ మొత్తం ఈ పది రోజులు చూసుకున్నట్లయితే చాలా వరకు సేవా కార్యక్రమాలు చేశారు. ఎవరైతే వృద్ధుల్ని, వికలాంగుల్ని తీసుకెళ్లడం, మరియు ఎవరైతే దర్శనం చేసుకోలేని వాళ్ళు ఉంటారో వృద్ధుల్ని వారిని దర్శనం చేసుకోవడం, వారికి మరియు ఫుడ్ మరియు వాటర్ ప్యాకెట్లు కానీ వాటర్ బాటిల్స్ కానీ ఇతర అవసరాలు ప్రజల భక్తులకి క్యూ లైన్లో కావాల్సిన భక్తులందరికీ వీరు చాలా వరకు పది రోజుల్లో సేవ చేశారు. సో ఈ రోజు చూసుకున్నట్లయితే వీరు అమ్మవారికి సారనైతే ఈ రోజు సమర్పిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్తో బిందు, వైకే న్యూస్, vijayawada.